Hello, assalamualaikum. ఈరోజు వంకాయ తాళింపు అండి. కావాల్సిన పదార్థాలు: వంకాయ కాలు కిలో, తాళింపుకి వచ్చి ఎండుమిరపకాయలు వచ్చి ఐదు, వంద గ్రాములు వచ్చి వంద గ్రాములు వచ్చి పచ్చెనగపప్పు అండి. తాళింపు చేయడానికి నూనె తగినంత, చెనక్కాయ. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని చెనక్కాయ పప్పులు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. వేయించుకున్నాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. తగినంత నూనె వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, ఎర్రగడ్డలు, శనగపప్పు, కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకొని, కొద్దిగా ఎర్రపడినాక వంకాయలు వేసుకొని కొద్దిగా మెత్తగా చేసుకుంటా వేయించుకుంటూ ఉండాలండి. కొద్దిగా దోరగా వేయించుకొని తగినంత ఉప్పు. ఆ తర్వాత కొద్దిగా ఉడికిపోయినాయండి. కొద్దిగా ఉడికిపోయినాక కొద్దిగా కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తే ఆ తర్వాత గ్రైండర్ రుబ్బుకున్న పౌడరు. వంకాయ తాలింపు రెడీ అండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.